అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నిన్ను నాశనము చేయడు. ద్వితీయోపదేశకాండం నాలుగు ముప్పై ఒకటి. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు కనుక నిన్ను చేయి విడవడు, నిన్ను నాశనము చేయడు. తాను నీ పితరులతో చేసిన నిబంధనను మర్చిపోడు. ఆమేన్. మరి ముఖ్యంగా ముప్పై వచనం చూస్తే, నీకు బాధ కలిగినప్పుడు నీవు నీ దేవుడైన యెహోవా వైపు తిరిగిన తిరిగి ఆయన మాట వినిన ఎడల ఆయన కనికరము గల దేవుడు కనుక నిన్ను నాశనము చేయడు. ఆమేన్. మొట్టమొదటిగా యెహెజ్కేలు ఏడు ఇరవై ఆరులో చెప్పబడినట్లుగా నాశనము వెంబడి నాశనము కలుగుచున్న దినాల్లో మనం ఉన్నాం. ఇర్మియా నాలుగు ఆరో వచనంలో యెహోవానగు నేను ఉత్తర దిక్కు నుండి కీడును రప్పించుచున్నాను, గొప్ప నాశనము రప్పించుచున్నానని దేవుడైన యెహోవా సెలవిస్తూ ఉన్నారు. కీర్తన ఒకటి ఆరులో చూస్తే దుష్టుల మార్గము నాశనమునకు నడుపుతుంది. యెషయా పది ఇరవై ఐదు వారి నాశనం చేయటానికి నా ఉగ్రత తిరుగును అంటున్నాడు దేవుడు. ఈ సందర్భంలో ఒకసారి ఆదికాండం పంతొమ్మిది పదమూడు పద్నాలుగు వచనాలు చూసినట్లయితే, మేము ఈ చోటును నాశనం చేయ వచ్చితిమి, వారిని గూర్చిన మరో యెహోవా సన్నిధిలో గొప్పదాయను గనుక దాన్ని నాశనం చేయుటకు యెహోవా మమ్మల్ని పంపెను అనే ఆ దూతలు చెప్పారు లోతుతో. అయితే రెండో పేతురు రెండు ఆరు ఏడు వచనాలు చూస్తే, సొదొమ గొమొర్రాల నాశనం నాశనం విధించినప్పుడు వారి మధ్యలో కాపురం ఉన్న నీతిమంతుడైన లోతునకు లోతును తప్పించాడు దేవుడు. దాని వెనుక అబ్రహాము దేవునితో చేసిన విజ్ఞాపన ఉన్నది. అలాగనే నోవహు కాలంలో జరిగిన జలప్రళయం గురించి చూస్తే ఆదికాండం తొమ్మిది పదకొండులో చెబుతున్నాడు దేవుడు, భూమిని నాశనం చేయటానికి ఇకను జల ప్రవాహము కలుగదు అని ఒక నిబంధనను నిబంధన గుర్తును దేవుడు మరి మనకు ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అలాగనే యోనా మూడు నాలుగు చూస్తే దేవుని ఆజ్ఞ ప్రకారము యోనా నినెవే పట్టణంలో ఒక దిన ప్రయాణం అంత దూరం సంచరించుచు ఇక నలువది దినములకు నినెవే పట్టణం నాశనమగునని మరి ప్రకటన చేశాడు. పదో వచనం, ఆ నినెవే వారు తమ చెడు నడతలు మానుకొనగా వారు చేసిన క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేదునన్న తాను మాటిచ్చిన కీడు నాశనం చేయక మాననని వ్రాయబడి ఉండటం మనం చూస్తున్నాం. మరో విషయం ఇర్మియా తొమ్మిది ఇరవై ఒకటిలో చూస్తే, వీధుల్లో పసిపిల్లలు లేకుండాను రాజమార్గంలో యవనులు లేకుండాను వారిని నాశనం చేయుటకే మరణం కిటికీలను మన కిటికీలను ఎక్కుచున్నది, మన నగర్లో మరి ప్రవేశించుచున్నది.
అందుకే పదిహేడు ఇరవై పదిహేడు నుంచి ఇరవై వచనాల్లో మరి మనం చూసినట్లయితే ఏం చెబుతుంది ఆ మాటలు? రోదనము చేయ స్త్రీలను కనుగొని పిలువునంపుడి. మన కన్నులు కన్నీళ్లు విడిచినట్లుగా, మన కనురెప్పల నుండి నీళ్లు ఉరుకున్నట్లుగా వారు త్వరపడి మనకు రోదనము చేయవలెను. స్త్రీలారా, యెహోవా మాట వినుడి, మీరు చెవి యొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి. మీరు మీ కుమార్తెలకు రోదనము చేయ నేర్పుడి, ఒకరికొకరు అంగలార్పు విద్య నేర్ నేర్పుడి అని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తూ ఉన్నారు. చివరిగా యెషయా అరవై పద్దెనిమిదో వచనంలో ఇక నీ సరిహద్దుల్లో పాడు అని మాట కానీ నాశనం అని మాట కానీ వినబడదని అంటున్నాడు దేవుడు. కారణం ఏమంటే నువ్వు చీకట్లో లేవు, ఆశ్చర్యకరమైన దేవుని వెలుగులో ఉన్నావు. అందువల్ల దేవుని మహిమ నిన్ను కమ్ముకుంది గనుక. Praise lord. మరి మన జీవితాల్లో అందుకే మనము దేవుని వైపు తిరిగి ఆయన మాట వినినట్లయినా మన గూర్చి నీవు ఎవరు మట్టుకు వారు దేవునికి విజ్ఞాపన చే చేసుకుంటూ ఉన్నప్పటి చేసుకున్నప్పటికీ, ఒకవేళ నిన్ను గురించి వేరొకరు ప్రార్థిస్తూ ఉండినప్పటికీ, నీవు చీకటిలో నుండి వెలుగులోనికి వచ్చినప్పుడు వచ్చినను నీ దేవుడైన యెహోవా కనికరం గల దేవుడు గనుక నిన్ను చేయి విడువడు, నిన్ను నాశనం చేయడు. ఆయన తన తాను నిబంధనను తాను చేసిన నిబంధనను మర్చిపోడు. Praise lord. నిన్ను ఎంత మాత్రమును నాశనము చేయడు. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు దేవా. మీరు మమ్మను నాశనం చేయకుండునట్లు నీ వైపు తిరిగి నీ మాట విని నీ కనికరమును ఎల్లవెల్లలా పొందుకున్నట్లు నాకు మాకు నీ కృపనిమ్మని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.